హాయ్ అందరికీ, welcome back to my channel. So ఈరోజు వీడియో వచ్చేసి నేను బిగ్ బాస్లో ఉన్న టాప్ 10 కంటెస్టెంట్స్ గురించి నా ఒపీనియన్ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ నేను గౌతమ్తో స్టార్ట్ చేస్తాను. గౌతమ్ ఈ గేమ్ అయితే అంటే ఈ సీజన్ అతను ఖచ్చితంగా షూర్గా విన్ అవ్వాలని వచ్చాడు. ఎందుకంటే ముందున్న వాళ్ళు సరిగ్గా ఆడట్లేదని బయట ఆల్రెడీ టాక్ వెళ్ళింది కాబట్టి వాళ్ళని చూసి విన్ అవ్వాలని వచ్చాడు. కానీ ఎప్పుడైతే యష్మితో పులిహోర కలిపాడో అప్పుడు మొత్తం పడిపోయింది. కానీ తర్వాత మళ్ళీ నామినేషన్స్ లో గట్టిగా మాట్లాడడం, డిఫెండ్ మంచిగా చేసుకోవడంతో ఇంకా ఇప్పుడైతే విన్నర్ రేస్ లో దూసుకెళ్ళిపోతున్నాడు. నెక్స్ట్ వచ్చి విష్ణుప్రియ. విష్ణుప్రియ చాలా జెన్యున్ అమ్మాయి, అంటే స్ట్రాంగ్ ప్లేయర్ కూడా, అన్ని బానే ఉన్నాయి. కానీ ఒక్కటి స్టార్టింగ్ లో అయితే పులిహోర కలుపుతుంది పృథ్వీతో అనిపించింది. కానీ ఇప్పుడు మా చూస్తూ ఉంటే అది జెన్యున్ అనిపిస్తుంది, జెన్యున్ గా లవ్ చేస్తుంది అనే ఫీల్ అయితే వస్తుంది. తను టాస్క్ అంటే టాస్క్ లో మంచి ఆడట్లేదు. ఒకవేళ టాస్క్ లో కనుక తన పర్ఫార్మెన్స్ మంచిగా ఇస్తే విన్నర్ రేస్ లోకి వెళ్ళే ఛాన్స్ ఉందని నేను చెప్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నిఖిల్. నిఖిల్ అసలు ఫిజికల్ టాస్క్ లో ఎవరైనా బాగా ఆడతారంటే అది నిఖిల్. నిఖిల్ తర్వాత ఎవరైనా, నిఖిల్ ఎంత ఇచ్చి పడేస్తారు టాస్క్లు అయితే. అయితే నిఖిల్ ఏంటంటే కొంచెం కొంచెం మాస్క్ ఉంది అని అనిపిస్తుంది. ఎందుకంటే నేను ప్రీవియస్ షోస్ చూశాను, నిఖిల్ చాలా అంటే చాలా అల్లరి చేస్తాడు, యాక్టివ్ ఉంటాడు. వాళ్ళు బ్లాగ్స్ ఉన్నాయి కదా, వాళ్ళది ఒక ఛానల్ ఉండేది కావ్యతో, అందులో కూడా చాలా ఫన్నీగా ఉంటాడు. ఇప్పుడు చాలా సిన్సియర్ గా కామ్గా ఉన్నాడు, ఏదనేది క్లియర్ గా తెలియట్లేదు. సో నాకేదో మాస్క్ పెట్టుకుని ఆడుతున్నాడు అనిపిస్తుంది. బట్ ఎనీవే అతను కూడా విన్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ. రోహిణి గురించి చెప్పాల్సిన అవసరం లేదు, మనకు ఆల్రెడీ మనం సీజన్ 3లో చూసాం. అప్పుడు ఏదో చిన్న గుసగుస పెట్టడం వల్ల నామినేట్ అయ్యి ఎలిమినేట్ అవ్వాల్సి వచ్చింది. కానీ ఈ సీజన్ లో అయితే బాగా ఆడుతుంది. కానీ నాకేమనిపిస్తుంది అంటే తను ఒక్కసారి నామినేట్ అయితే షూర్ గా ఎలిమినేట్ అవుతుంది అని అనుకుంటున్నాను. లక్కీగా ఈ వారం కూడా నామినేషన్ లో లేదు తను. సో నెక్స్ట్ నబిల్ గురించి అందరికి తెలిసిందే. ఫస్ట్ 2 వీక్స్ నేను అనుకున్నాను ఇంకా ఇతను ఉండడు వెళ్ళిపోతాడని, కానీ ఇప్పుడు చూస్తుంటే మాత్రం టాప్ 5 ఖచ్చితంగా ఉంటాడు అనిపిస్తుంది. సో నామినేషన్స్ పడితేనే ఉంటాడు, నామినేషన్స్ కూడా అసలు సరిగా పడట్లేదు. సో నామినేషన్స్ లో ఉంటే ఏంటంటే ఇక తెలుసు కదా, ఓటింగ్ అనేది పడుతుంది కాబట్టి కొంచెం బెటర్ అవుతుంది సో అని నేను అనుకుంటున్నాను. ఇంకా నబిల్ వరంగల్ కి చెందిన అతను అని తెలిసింది. నాకైతే స్పెషల్ గా వరంగల్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. సో మొత్తానికి నబిల్ కూడా చాలా అంటే చాలా మంచి ప్లేయర్, టాస్క్ లో అయితే ఇచ్చి పడేస్తాడు. ప్రేరణ అసలు ఎంత బాగా ఆడుతుందంటే టాస్క్ లో అయితే తను టైగర్ అనే చెప్పాలి. ఇంకా ఆడపులి అంటే ప్రేరణనే. కానీ కొంచెం మైక్రో మేనేజ్మెంట్ ఎక్కువ చేస్తుంది. మైక్రో మేనేజ్మెంట్ ఉంటే మాత్రం అందరూ ఒకేలా ఉండరు కదా. సో తను మెగా చీఫ్ అయిన తర్వాత నాకు కూడా కొంచెం నచ్చలేదు. అంటే కొంచెం ఎక్కువ చెప్తుంది వర్క్స్ అది ఇది అని, అంటే చెప్పాలి ఒక వేలో చెప్పాలి. కానీ తను అయితే చాలా మంచి నైస్ హ్యూమన్ బీయింగ్ అని నాకు అనిపిస్తుంది. సో తను కూడా విన్ అయ్యే ఛాన్స్ ఉంది. కాకపోతే బయట నడిచే కొన్ని వాటి వల్ల మేబీ టాప్ 5 లో ఉండే ఛాన్స్ ఉంది. ఇంకా యష్మి అయితే అసలు తను బాగానే ఉంది, కానీ యష్మి ఫ్లిప్ అవుతుందని అయితే అందరూ చెప్తారు, అది నిజమే. అంటే లైవ్ చూసిన వాళ్ళకి తెలుస్తుంది యష్మి ఫ్లిప్ అవుతుందా లేదా అని. నార్మల్ గా ఎపిసోడ్స్ చూసే వాళ్ళకైతే క్లియర్ గా అర్థం అవ్వదు. సో తను నిజంగానే నిఖిల్ లవ్ చేసిందని నాకు అనిపించింది. సో ఈ రోజు చూసిన నామినేషన్ లో అయితే తను చెప్పింది, నాకు ఒక డ్రీమ్ వచ్చింది, అంతకు మించి ఏం లేదని చెప్పింది. కానీ తను మాత్రం ఇష్టపడింది కొంచెం. కానీ నిఖిల్ చెప్పాల్సింది ముందే నాకు ఇష్టం లేదని చెప్పకుండా దాన్ని కంటిన్యూ చేయడం అనేది నాకు కరెక్ట్ అనిపించలేదు. గేమ్స్ ఆడుతుంది, గేమ్ అంటే ఇచ్చి పడేయాలి, గెలవాలి అన్నట్టుగానే. అందరికీ ఇష్టమైన సీజన్ ఏంటి అని అడిగితే అందరు ఖచ్చితంగా నాకు తెలిసి సీజన్ 4 అనేది చెప్తారు. సో సీజన్ 4లో ఆల్రెడీ మనం అవినాష్ని చూసేసాం, ఎంత కామెడీ చేశాడో, ఎంత అసలు ఆయన కామెడీ అంటే కామెడీ, అయినా అసలు ఆయనలాగా ఎవరు చేయలేరు అనిపిస్తుంది. నిన్న ఎలిమినేట్ అవ్వాల్సింది, ఎవిక్షన్ షీల్డ్ నబిల్ యూజ్ చేయడం వల్ల ఉన్నాడు. సో లాస్ట్ సీజన్ 4లో కూడా అలానే ఎవిక్షన్ షీల్డ్ యూజ్ చేసుకునే ఉన్నాడు అవినాష్. సో మంచి గేమర్, మంచి కమీడియన్ అయినా ఉంటే బాగుంటుంది. కాకపోతే ఆయనకి ఫ్యాన్ ఫాలోయింగ్ కొంచెం తక్కువ ఉంది ఇప్పుడున్న వాళ్ళతో కంపేర్ చేస్తే. సో మొత్తానికైతే అవినాష్ కూడా చాలా మంచి ప్లేయర్. నెక్స్ట్ వచ్చేసి పృథ్వీ. పృథ్వీ గేమ్స్ బాగానే ఆడతాడు. ఇక టాస్క్ లో అయితే చూపిస్తాడు, మొత్తం ఆరోగ్యంగా కనిపిస్తుంది, గట్టి గట్టిగా మాట్లాడతాడు, గొడవ పెట్టుకుంటాడు, ఇదే ఎక్కువ మనకైతే తెలుస్తుంది. కానీ విష్ణుప్రియ విషయంకి వచ్చేసరికి అయితే బాగానే ఉంటున్నాడు విష్ణుప్రియతో. కాకపోతే యష్మితో అన్నాడు ఒకసారి, తనే వస్తుంది, ఒక 10% నేను వెళ్తాను, 90% తనే వస్తుంది అని చెప్పాడు. నాకు అది నచ్చలేదు. ఇంకా ఓకే, బాగానే ఆడతాడు గేమ్ కూడా. కానీ పృథ్వీ దగ్గర నేను చెప్పాలనుకున్న పాయింట్ ఏంటంటే తను చాలా జెన్యున్. ఇప్పటి వరకు ఒక్కరి గురించి కూడా బ్యాక్ సైడ్ బ్యాక్ స్టాబింగ్ చేయలేదు, వెనకాల కూడా ఎవరితో నెగిటివ్ గా ఎవరి గురించి మాట్లాడలేదు. Next tasty Teja. Tasty Teja గురించి అయితే చెప్పనవసరం లేదు, మనం ఆల్రెడీ లాస్ట్ సీజన్ లో చూసాము. నామినేషన్స్ వస్తే మాత్రం మొత్తం టేస్టీ తేజ పన్నే ఉంటుంది, అసలు అది అర్థం కాదు చేయదు. కానీ మంచి మంచి అంటే లాజిక్ గా అయితే ఆలోచిస్తాడు. ఈ సీజన్ లో అయితే ఆల్మోస్ట్ టాప్ 5కి వెళ్ళే ఛాన్స్ ఉంది. కామెడీ కూడా బాగా చేస్తాడు. లాస్ట్ టైం శోభతో ఎక్కువ కనెక్ట్ అయ్యాడు, ఈ కనెక్ట్ అయ్యాడని నాకు అనిపిస్తుంది. సో తేజ కూడా బాగా ఆడతాడు గేమ్, టాప్ 5 లో ఉండే ఛాన్స్ అయితే ఉంది షూర్ గా.